శ్రీ సచ్చితానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీజయ్ శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత యాభై రెండవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వచ్చై నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ కులదేవతాయ నమ శ్రీ సీతారామచంద్రాభ్య నమ శ్రీ సద్గురు సాయినాథాయ నమ ఇప్పుడు ఈ గ్రంథాన్ని సింహావలోకనం చేసి తర్వాత అధ్యాయుల సారాంశమైన అవతరణికతో ఈ గ్రంథాన్ని సంపూర్ణం చేస్తాను సాయిబాబా శరీరంతో ఉండగా ఆయా సమయాలలో భక్తులకు కలిగించిన అనుభవాలను గుర్తుంచుకోవటానికి ఈ గ్రంథాన్ని వ్రాయించి శ్రీ లీలా మాసపత్రికలో ప్రచురింపచేశారు పరమ పవిత్రమైన లీలా పత్రికలు యహపరాలను గురించి ప్రబోధించే మన సద్గురువు చరిత్రను కథలా పఠించండి సాయిబాబా లీలలు అసంఖ్యాకంగా సేకరించబడి ఉన్నాయి శాస్త్ర జ్ఞానం కానీ పాండిత్య జ్ఞానం కానీ లేని హేమాడు పంతు చేతిని పట్టుకొని సాయిబాబా తమ చరి సచ్చరితను వ్రాయించారు కొందరు గురువులు తమ ఖ్యాతిని తమ నోటితో శిష్యులకు వినిపిస్తారు అది వారి తదనంతరం గ్రంథరచనకు స్ఫూర్తిని కలిగిస్తుంది సాయిబాబా అనేక రకాల గొప్ప గొప్ప వృత్తాంతాలను చెప్తున్నప్పుడు శ్రోతలు ఆకలి తప్పులను మరచి అత్యంత తల్లీనులై వినేవారు సాయి యొక్క దివ్య రూపాన్ని చూచిన వారి త్రివిధ తాపాలు నశించిపోయాయి అటువంటి వారి శక్తి ప్రభావాన్ని అత్యంతం పూర్తిగా వర్ణించడం సాధ్యమా ఉదారమైన స్వభావం కల సాయి తమను ఆరాధించిన భక్తులను ఉద్ధరించడానికి తమ వైభవాన్ని తెలిపే చరిత్రను వ్రాయించి ఉంచారు పవిత్ర గోదావరిలో స్నానం చేసిన తర్వాత సాయి సమాధిని దర్శించి ఈ సాయి సచిరతను పఠించండి మీ త్రివిధ తాపాలు నశిస్తాయి సాయిబాబా లీలలను మామూలుగా ముచ్చటించుకున్నా సరే మనకు తెలియకుండానే పరమార్థం అబ్బుతుంది భక్తిగా ఈ గ్రంథాన్ని పట్టిస్తే కోటి పాపాలు నశిస్తాయి జనన మరణాల రాకపోకలను వదిలించుకోవాలని కోరుకునేవారు గురుచరణాలు ఎందు మరియు అఖండ గురునామస్మరణ ఎందు భక్తి కలిగి ఉండాలి మిథ్యా జ్ఞానానికి కారణం ఆత్మస్వరూపాన్ని గ్రహించలేకపోవడం అదే జనన మరణాలకు సర్వ అనర్థాలకు కారణం మోహం అంటే మిథ్యా జ్ఞానం ఆత్మ లేని జడవస్తువు ఎందు ఆత్మాభిమానం ఉండడాన్ని విద్వజ్జనులు మృత్యువు అని అంటారు సాయి కథాసాగరాన్ని మదనం చేసి మధురము నిత్యనూతనము అయిన సాయి కథలను శ్రవణం చేసే శ్రోతలకు అధపతనం తప్పుతుంది సాయి యొక్క సగుణ సాకార స్థూల రూపాన్ని ఎల్లప్పుడూ ధ్యానం చేస్తే వారి సగుణ రూపం లోపించి సూక్ష్మతమైన ఆత్మస్వరూపం ప్రకటమవుతుంది సగుణ సాకార రూపాన్ని ముందుగా ఆరాధించకపోతే ఆత్మ యొక్క జ్యోతి తెలియదు నిర్గుణ పరబ్రహ్మతత్వం పూర్తిగా అవగాహన కాదు బాబా భావికులైన భక్తులను తమ పాదాల వద్దకు రప్పించి వారికి తెలియకుండానే శరీరమున్న శరీర భాష లేని పరమార్థ మార్గంలో ప్రవేశపెట్టారు సాగరాన్ని ఆలింగనం చేసుకున్న నది తను నది అన్న విషయం మర్చిపోయినట్లు బాబా తమను ఆశ్రయించిన భక్తుల ద్వైతాన్ని తొలగించేవారు రెండు దీపాలు ఒకదానికొకటి ఆలింగనం చేసుకున్న క్షణాన ద్వైత స్థితి పోయి అవి ఒకటే పొయ్యి ఒకే దీపంగా వెలుగుతాయి తన సువాసనను విడిచి కర్పూరం ప్రకాశాన్ని విడిచి సూర్యుడు కాంతిని విడిచే సువర్ణం వేరుగా ఉండగలవా నది సాగరంలో కలిసిపోగానే అది సాగరం అయిపోతుంది అట్లే ఉప్పు సాగరంలో పడిన వెంటనే సాగరం అయిపోతుంది అదేవిధంగా సాగి చరణాలను ఆశ్రయించిన భక్తుల ద్వైత భావం తొలగిపోతుంది తమ అహంభావాన్ని చజించిన వారు సద్గురువులో ఐక్యమైపోతారు జాగృతి స్వప్నం లేక సుషుప్తి మూడింటిలో ఏ స్థితిలోనైనా మనోవృత్తి సాయిమయమైతే చాలు అదే ప్రపంచం నుండి విరమించినట్లు ఇప్పుడు సాయి పాదాలకు ప్రణామం చేసి నా మనసు మిమ్మల్ని తప్ప దీనిని కోరకుండుగాక అని వేడుకుంటున్నాను బ్రహ్మాది స్తంభ పర్యంతం ఘటాలల్లో మర మఠాలలో ఆకాశం వల్లే సర్వ ప్రాణుల్లో ఏ కాస్త భేదభావం లేకుండా పరిపూర్ణంగా నిండి ఉండి భక్తులందరినీ సమానంగా చూస్తూ ప్రియా ప్రియాలను మానమానాలను ఎరిగినటువంటి వారు విషమతాభావం అసలు లేనటువంటి సాయి సమర్థునికి శిరణు పీడుచున్నాను స్మరించే వారి సకల కోరికలను తీర్చే సాయి చరణాలపై శిరస్సు నుంచి కృతార్థునవుతాను ఇక సజ్జనులు శ్రేష్ఠులైన శ్రోతలందరికీ నా ప్రణామములు గొప్ప స్నేహితులైన మీరు నా మనవిని వినండి ఇంతవరకు నెల నెలా కొంత సమయాన్ని వినియోగించి ఏ సాయి కథలను విన్నారో వానిని ఒక్క క్షణమైనా మర్చిపోకండి మీరు సాయి కథలను ప్రేమపూర్వకంగా వింటే వక్తయ్యైన నాకు సాయిబాబా సంతోషాన్ని కలిగిస్తారు శ్రోతలకు శ్రద్ధ లేకపోతే భక్తకు సంతోషం కలగదు ఉభయులకు ప్రసన్నత లేకుండా చేసే శ్రవణం వృధా శ్రమ భవసాగరాన్ని దాటడం కఠినం దీని మోహపు అలలు ఎల్లప్పుడూ ఉప్పొంగుతూ చెడు విచారాలని తీరాన్ని ఢీకొంటాయి ధైర్యమనే వృక్షాలు పడిపోతాయి అహంకారం అనే గాలి వీచడం వలన సాగరమంతా అల్లకల్లులమవుతుంది దీనిలో క్రోధ ద్వేషాదులన్నే పెద్ద పెద్ద మొసళ్ళు నిర్భయంగా చోటు చేసుకుంటాయి మరియు నేను నాది అన్న ఈ మొసళ్ళు వాసనలు వికల్పాలు అనే అనేక సుడిగుండాలు నింద అసూయ తిరస్కారం మొదలైన అసంఖ్యాక జలచరాలు సంచరిస్తుంటాయి ఇది ఇంతటి భయంకరమైన సాగరమైనప్పటికీ అకశ్చుని రూపంలో గురువు దీన్ని అవపోసణ పడతారు వారి చరణ ధూళికి దాచులైన వారి లవలేసమైన దీని భయం ఉండదు అందువలన సద్గురువు సాయినాథుల భవసాగరాన్ని దాటించే నౌకైన వారిని ఆశ్రయించిన వారందరినీ వారు అవతలి తీరానికి చేర్చుతారు మహా దుస్తరమైన ఈ భవసాగరాన్ని దాటడానికి సాయి చరణాలను నావగా చేసుకుంటే నిర్భయంగా అవతలి తీరానికి చేర్చుతారు నిష్టలోని విశిష్టత ఇటువంటిది ఇటువంటి ఈ వ్రతాన్ని ఆచరిస్తే ప్రపంచ దుఃఖాలలోని తీవ్రత తెలియదు దీనికంటే లాభకరమైనది వేరే ఏదీ లేదు ఇదే శక్తి మనకు చక్కగా ఉపయోగపడుతుంది సాయి చరణాలలో అత్యంత భక్తి కళ్ళల్లో సాయి మూర్తిని నింపుకొని ప్రాణులలోనూ సాగినే చూడగలిగే స్థితి భక్తులకు కలుగుగాక పూర్వజన్మలో స్వేచ్ఛగా ఉహరించి పత్రాన్ని పొందాం ఇప్పుడైనా సద్గతిని పొందడానికి విషయపోకాలను చర్చించడానికి శక్తి లభించుగాక సాగి సమర్థులు ఎప్పుడూ వెన్నెంటి ఉంటే వారు ఎవరు ఏం చేయలేరు అన్న దృఢ విశ్వాసంతో నిర్భయంగా ఉండే భక్తులు ధన్యులు ఇప్పుడు బాబా చరణాలను పట్టుకొని సకల భక్త జనుల కొరకు వారిని ప్రార్థించాలని అనిపిస్తూ ఉంది ఈ గ్రంథం అందరి గృహాల్లో ఉండాలి కారణం దీనిని నిత్యం నియమంగా భక్తితో పారాయణ చేసే వారి కష్టాలు నివారింపబడతాయి శుచిర్భూతులే భక్తి శ్రద్ధలతో ఈ గ్రంథాన్ని ఏడు రోజుల్లో పఠించిన వారి అరిష్టాలు తొలగిపోతాయి ఇది ఆధ్యాత్మిక దారంతో అల్లబడింది శ్రీకృష్ణుడు మరియు బ్రహ్మ యొక్క కథలతో నిండి ఉంది బ్రహ్మాత్మైక రసపూరితమైంది దీనిలో అద్వైతం గురించి అపూర్వంగా వివరించబడింది ఏకనాథ మహారాజు యొక్క కావ్యమనే నందనవనంలో ముప్పై రెండు భాగాలుగా ఉన్న బృందావనంలో మనోహరము మధురము అయిన పాయసంలో జ్ఞానులు అజ్ఞానులు రమిస్తారు ఈ సచరితను నియమంగా పారాయణ చేసిన లేదా శ్రద్ధగా శ్రవణం చేసిన సాయి సమర్థులు వారి కష్టాలను వెంటనే తొలగిస్తారు ధనం కోరుకునే వారికి ధనం లభిస్తుంది మంచి వ్యవహారంలో సంపూర్ణ యశస్సు కలుగుతుంది శ్రద్ధ నిష్టానుసారం ఫలితం లభిస్తుంది భక్తిభావం లేకపోతే ఏ అనుభవమూ కలగదు ఈ గ్రంథాన్ని గౌరవంగా పఠిస్తే సాయి ప్రసన్నులై అజ్ఞాన దారిద్రాన్ని రచింపచేసి జ్ఞాన సంపదను ప్రసాదిస్తారు ఈ గ్రంథ రచన సాగి యొక్క సూచన అట్లే వారి మనసులో గుప్తంగా ఉన్నవారి సంకల్పం సాగి చరణాల యందు అనురక్తులై ఉండే భక్తుల జీవితం ధన్యం ప్రశాంతమైన మనసుతో నియమనిష్ఠులతో ఈ సచరితలను ఒక అధ్యాయమైన పఠిస్తే చాలు అది అమిత సుఖదాయకం తమ మంచిని కొరికిన వారి ఈ గ్రంథాన్ని పఠించాలి వారు సాయి యొక్క ఉపకారాన్ని జన్మ జన్మలకు ఆనందంగా గుర్తుంచుకుంటారు గురు పౌర్ణిమ గోకులాష్టమి సాయి యొక్క మహాసమాధి రామనవమి సాయి యొక్క ఈ ఉత్సవ దినాలలో తప్పకుండా తమ తమ గృహాల్లో దీన్ని పఠించాలి మనసులోని విశ్వాసక్తిని అనుసరించి జన్మ ప్రాప్తిస్తుంది అంతిమ సమయంలో మనసు ఎలా ఉంటే వారి గతి కూడా అట్లే ఉంటుంది అని శాస్త్రం శ్రీ సాయి భక్తులకు ఆధారం వారు లేకుండా విఘ్నాలు నశించవు తల్లి బిడ్డల కోసం తహతహలాడుతుంది ఇందులో విశేషమేముంది ఇంతకంటే ఎక్కువగా ఏం చెప్పను మాటలు రాక ఆగిపోయినప్పుడు మౌనంగా ఉండడమే మంచిదనిపిస్తుంది ఇదే యోగ్యమైన స్థుతి అయినా తీవ్రమైన మోక్షేచ్ఛతో నిత్యం శుభకర్మలను చేస్తూ శ్రవణాది నవవిధ భక్తితో భగవంతుని సేవిస్తే అంతఃకరణం పరిశుద్ధమవుతుంది ఇది సద్గురువు అనుగ్రహం లేకపోతే జరగదు సద్గురువు లేకుండా ప్రతత్వ జ్ఞానం లభించదు బ్రహ్మ వివాహం నేను స్వయం బ్రహ్మను అన్న స్మరణ ఎల్లప్పుడూ ఉండదు మరియు గురువు ఎందు నిష్ట ఉండదు గురు శిష్యుల సంబంధం తండ్రి కొడుకుల సంబంధం వంటిది గురువును తండ్రితో పోల్చడం నామమాత్రానికే తండ్రి ప్రపంచంలోని సుఖాలను అనుభవించే యోగ్యతనిస్తాడు ఇస్తాడు కానీ గురువు పరలోక సుఖాలను కూడా ప్రసాదిస్తారు తండ్రి అశాశ్వతమైన క్షణికమైన ఐశ్వర్యాన్ని ఇస్తాడు గురువు శాశ్వతమైన అక్షయ సుఖాన్ని అనుభవింపచేసి అపరోక్ష జ్ఞానాన్ని అందజేస్తారు తల్లి నవమాసాలు మోసి జన్మనిచ్చి బయటపడేస్తుంది దీనికి విరుద్ధంగా గురుమాత బయట ప్రపంచం నుంచి లోపల పడవేస్తుంది అంతిమ సమయంలో గురువు గురు అని స్మరిస్తే శిష్యుడు తప్పకుండా సాయుధ్యాన్ని పొందుతాడు కానీ గురువు స్వయంగా శిష్యుని కుడితే శిష్యుడు పూర్తిగా బ్రహ్మలో విలీనమవుతాడు గురువు యొక్క చేతి దెబ్బ జనన మరణాలను చేస్తుంది గురువు ఎవరి శరీరాన్ని అంతం చేస్తారో అట్టి వాని కంటే భాగ్యవంతుడు ఎవరు ఉంటారు గద ఖడ్గము గుడ్డల్లి శూల్యము మొదలగు శస్త్రాలను గురువు తమ చేతిలో తీసుకోవాలి వాని దెబ్బ పడడంతో శిష్యునికి నిజమైన జాకృతి కలిగి సద్గురువు యొక్క మూర్తి కనిపిస్తుంది ఎంతగా కాపాడుకున్నా శరీరం ఎప్పుడైనా పడిపోవాల్సిందే కదా మరి అది గురువు చేతులు పడిపోతే ఇక పునర్జన్మ ఉండదు సద్గురు నన్ను బాగా కొట్టు నేను చర్చే వరకు కొట్టు నా అహంకారాన్ని సమూలంగా నిర్మూలించు పునర్జన్మ లేకుండా మంచి గట్టి దెబ్బనే ప్రసాదించు నా కర్మలను అకర్మలను దహించి వెయ్యి నా ధర్మాధర్మాలను నివారించు దానివలన నాకు పరమసుఖం కలుగుతుంది మోహం కారణంగా ఉద్భవించే భ్రమను నశింపచేయి నా సంకల్ప వికల్పాలను నిలిపివేసి నాకు నిర్వికల్ప స్థితిని ప్రసాదించు నాకు పుణ్యము వద్దు పాపము వద్దు ఈ జన్మ కోసం వ్యర్థమైన శ్రమ వద్దు నేను మీ శరణు కోరి వస్తే మీరు కింద పైన ఆకాశంలో పాతాళంలో తూర్పు పడమర అన్ని దిక్కుల్లోనూ ఉన్నారు మీరు అన్ని ప్రదేశాలలోనూ ఉన్నారు నాలో కూడా ఉన్నారు నేను నువ్వు అని భేదభావ కల్పన నాకు కష్టంగా ఉంది అందువల్ల హేమాడు సద్గురు చరణాలను దృఢంగా పట్టుకుని వారికి అనన్యసరణి చొచ్చి పునర్జన్మను పోగొట్టుకుని తనను ఉద్ధరించుకుంటాడు అసంఖ్యాక భక్తులను ఉద్ధరించడానికి సాయిబాబా హేమాడుపంతును నిమిత్త మాత్రునిగా చేసి తమ ఈ చరితాన్ని నిర్మాణం చేశారు ఇది అపూర్వమైన విషయం కాదు ఈ శ్రీ సాయి సమత చరిత్ర నాచే రచయింపబడడం ఆశ్చర్యం సాయిబాబా కృప లేకుండా పామరుడైన నాకు ఇది అసాధ్యం నాకు సాయితో అనేక సంవత్సరాల సహవాసం లేదు సత్పురుషుల అవగాహన చేసుకునే శక్తి లేదు అవిశ్వాసపూర్వకంగా చూడడమే కానీ విచక్షణ దృష్టి లేదు అనన్యభావంతో ఎప్పుడు ఆరాధించలేదు కొంతసేపైనా భజనలో పాల్గొనలేదు ఇటువంటి నాతో తమ చరితాన్ని వ్రాయించి ప్రజలకు చూపించారు తమ మాటను నిలబెట్టుకోవడానికి ఈ గ్రంథరచన నాకు స్థురింప చేసి సాయిబాబా తమ ఈ కార్యాన్ని తామే పూర్తిగా చేసుకున్నారు ఈ హేమాడు ఊరికే పేరుకు మాత్రమే దోమ పర్వతాన్ని ఎత్తగలదా పిచ్చుక సాగరాన్ని ఖాళీంచడం సాధ్యమా కానీ సద్గురువు వెన్నెంటి ఉంటే అద్భుతమైన కార్యాలను సంభవింపచేస్తారు శ్రోతలారా ఇప్పుడు మీకు అభివందనం చేస్తాను ఈ గ్రంథం సంపూర్ణమైంది సాయి యొక్క ఈ గ్రంథం సాయికి అంకితం చేస్తున్నాను చిన్న పెద్ద శ్రోతలందరికీ సాదరంగా నా సాష్టాంగ నమస్కారం మీరు తోడుగా ఉండడం వలన కథాపరంపరలో ఉన్న ఈ సాయి సచరితను సమాప్తి చేశాను సమాప్తి చేయటానికి ఇక్కడ నేనెవరిని ఇలా అనుకోవటం వ్యర్థమైన అహంకారం సాయి ఏ సూత్రధనం లేనప్పుడు ఇలా అనుకోవడానికి నేనెవరిని దుఃఖానికి మూల కారణమైన ఈ అభిమానాన్ని త్యజించి గురువు యొక్క గుణాలను పదే పదే గానం చేస్తాను అంతఃకరణానికి బోధప్రబోధమైన ఈ వాగ్ఞాన్ని సమాప్తి చేస్తాను ఇక్కడితో ఈ గ్రంథం పూర్తయ్యి సాయి కార్యం పూర్తయింది నా మనోభిష్టం కూడా పూర్తయ్యి నేను కృతార్థులయ్యాను ఈ గ్రంథాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేస్తే మనసులోని కోరిక తీరుతుంది సద్గురు చరణాలను హృదయంలో ప్రతిష్ఠించుకుంటే భవసాగరం నుండి చరించబడతారు రోగులు ఆరోగ్యవంతులవుతారు దరిద్రులు ధనవంతులవుతారు సంకల్ప వికల్పాలు పోయి మనసు స్థిరపడుతుంది దీనులకు అవదర్శం లభిస్తుంది ఈ గ్రంథాన్ని మరలా మరలా పారాయణ చేస్తే పిశాచాల బాధ అపస్మారం తొలగిపోతాయి కుంటి మూగ చెవిటి వారికి కూడా ఈ శ్రవణం సుఖం కలిగిస్తుంది అపార శక్తివంతుడైన పరమేశ్వరిని మర్చిపోయి అజ్ఞానవన్న అన్న మోహంలో చెక్కుకున్న మానవులు ఉద్ధరించబడతారు మానవులై పుట్టి అసురుల వలె ప్రపంచాన్ని సుఖాలకు నిలయమని భావిస్తూ శరీరాలను వ్యర్థపరచుకునే వారు కూడా ధరించబడతారు సాయినాథుని లీల అగాధం వారు ఈ హేమాడు పంతుకు తమ చరణాల్లో శాశ్వతమైన ఆశ్రయాన్ని ఇచ్చి అతనిని తమ సేవకు వినియోగించుకొని ఈ సేవను చేయించుకున్నారు చివరికి జగత్తును నడిపించేవారు బుద్ధిని ప్రేరేపించేవారు అయినా సద్గురు చరణాలు ఎంతో అమితమైన భక్తితో కళాన్ని మస్తకాన్ని అర్పిస్తున్నాను సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు ಭವತು ಸಚ್ಚಿದಾನಂದ ಸರ್ಥ ಸದ್ಗುರು ಸಾನಾಥ್ ಮಹಾರಾಸ್ ಜೈ